Man of masses N T R తో prasanthneel చేస్తున్న movie N T R thirty one. N T R Prashanth Neel combination లో సినిమా రాబోతుందంటూ మొదటి పోస్టర్ అఫీషియల్ గా వచ్చినప్పటి నుంచి ఈ మూవీపై భారీ హైప్ ఇటు ఫ్యాన్స్ లో అటు పాన్ ఇండియా లెవెల్లో పెరిగాయి. అందుకు తగ్గట్టే ఈ సినిమాకి సంబంధించిన ఏ అప్డేట్ గానీ పోస్టర్ గానీ వచ్చినా వరల్డ్ వైడ్ గా సెన్సేషనల్ గా మారుతున్నాయి. ఇప్పుడు కూడా అలాంటి ఓ వార్త బయటికి రావడంతో ఆ మాట వరల్డ్ వైడ్ గా హాట్ టాపిక్ గా మారింది. ఇక ఈ సినిమా ప్రొడ్యూసర్స్ లో ఒకరైన మైత్రి రవిశంకర్ ఓ అప్డేట్ ఇవ్వడంతో ఫ్యాన్స్ ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. అదేంటంటే ఈ మూవీ కథ ఇప్పటి వరకు ఇండియన్ సినిమాలో ఎవరూ టచ్ చేయని పాయింట్ తో రాబోతోందని చెప్పడంతో ఈ మూవీపై మరింత హైప్ క్రియేట్ అయిందంటున్నారు. ఇక N T R thirty one cinema shooting start అయి రెండు వారాలు పూర్తి కావస్తోంది. ఇక మరో రెండు వారాల్లో ఈ సినిమా షూటింగ్ లో తారక్ జాయిన్ అవుతాడని, అలానే ఈ సినిమాలో ఎన్టీఆర్ కి జోడీగా రష్మిక మందన్నను తీసుకోవాలనుకున్నారు. కానీ ఫైనల్ గా రుక్మిణి వసంతను లాక్ చేశారని అఫీషియల్ అనౌన్స్మెంట్ రావటమే తరువాయి అంటున్నారు.